హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel MRK's World. ఇవాల్టి వీడియోలో watermelon popsicle చూద్దామండి. ఇది చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు అండ్ అంతే టేస్టీగా కూడా ఉంటుంది. సో లేట్ చేయకుండా let's start. ముందుగా ఒక మిక్సర్ జార్లో ఇలా కట్ చేసిన watermelon పీసెస్ని ఒక 2 కప్స్ వరకు తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసుకున్నా. ఇన్ కేస్ watermelon కానీ స్వీట్గా ఉంది అంటే షుగర్ని స్కిప్ చేసేయచ్చు కావాలంటే. అలానే 1 టేబుల్ స్పూన్ వరకు హనీని యాడ్ చేశానండి, చాలా బాగుంటుంది. అలానే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకొని ఇప్పుడు వీటన్నిటిని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక నేను వాటర్ అంటూ ఏం యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఒక స్ట్రైనర్ హెల్ప్తో ఇదంతా ఫిల్టర్ చేసేసుకోవాలండి. ఇన్ కేస్ సీడ్లెస్ watermelon కానీ యూస్ చేస్తే ఇదేం చేయనవసరం లేదు. ఇలా ఫిల్టర్ చేసుకున్న దాన్ని ఇప్పుడు మనం పాప్సికల్ మౌల్డ్స్ ఉంటాయి కదండి, ఈ పాప్సికల్ మౌల్డ్స్లోకి ఫిల్ చేసేసుకోవాలి. పాప్సికల్ మౌల్డ్స్లోకి ఒక 90% వరకు ఫిల్ చేస్తే సరిపోతుందండి. లేదు అంటే బయటికి స్పిల్ అయిపోతుంది ఆ స్టిక్స్ పెట్టేటప్పుడు. ఇప్పుడు ఇవన్నీ ఫిల్ చేస్తాం కదా, ఇప్పుడు దీంట్లో మనం స్టిక్స్ని కరెక్ట్గా సెట్ చేసుకొని దీన్ని ఒక ఓవర్ నైట్గా కానీ లేదు అంటే ఒక 4 to 6 hours వరకు కానీ ఫ్రీజర్లో పెట్టుకోవాలండి. ఇది ఫ్రీజర్లో పెట్టి ఒక 4 to 6 hours తర్వాత తీసాక మనకి ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు ఈ పాప్సికల్స్ని ఈజీగా డిమోల్డ్ చేయాలి అంటే వీటిని ఒక 5 సెకండ్స్ వరకు ఇలా వాటర్లో డిప్ చేసి ఉంటే సరిపోతుందండి, ఈజీగా వచ్చేస్తుంది. అంతే, చాలా ఈజీగా watermelon popsicle అనేది రెడీ అయిపోతుంది. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching. Please do like, share, comment and subscribe for more videos.